యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియో అప్డేట్ ఏంటంటే Iconic Tower 1, 2, 3, 4 present work status ఎలా ఉంది ఏంటి అనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే మనకు రీసెంట్గా 3 డేస్ నుంచి అయితే వర్షం అయితే కురుస్తుంది కదా, ప్రజెంట్ ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయా లేదా అనేది డౌట్ అయితే ఉంటుంది. దానికోసం అయితే ఈ వీడియో మీకు క్లియర్గా క్లారిటీ ఇస్తానండి. అలాగే రీసెంట్ వీడియోలో ఐకానిక్ టవర్ 5 గురించి కూడా చెప్పాను అనమాట. ఆ వీడియోలో మీకు ఎండగాడులు అయితే ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి అయితే చూడండి. సో ఈ వీడియోలో మనకు ఐకానిక్ టవర్ 1, 2, 3, 4 యొక్క వర్క్ స్టేటస్ అయితే ఈ వీడియోని మనం క్లియర్గా అయితే చూద్దాము. మనకేంటంటే ఈరోజు నేను షూట్ అంటే డేట్ వచ్చేసి 22 జూలై 2025 సాయంత్రం 4:40 అయితే వీడియో షూట్ చేస్తున్నానండి. ప్రజెంట్ కూడా మనకు వర్షం వస్తూనే ఉంది. షెల్టర్స్ చూసుకున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకు ఈ ఐకానిక్ టవర్ 1 and 2 నిర్మిస్తున్నారు కదా, షాపూర్జీ పాలంజీ వాళ్ళదనమాట. ఇవన్నీ షెల్టర్స్ అన్నీ కూడా కొత్తగా రెడీ చేసుకున్నారనమాట. చూస్తున్నారు కదండి, ఇది మనకు వచ్చేసి ఐకానిక్ టవర్ 1 అండి. ఇది ఈ ఐకానిక్ టవర్ 1 and 2 వచ్చేసి షాపూర్జీ పాలంజీ వాళ్ళు అయితే ప్రాజెక్ట్ కడుతున్నారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం అంటే బేసిక్ వర్క్ అంటే వర్క్ స్టార్ట్ చేయడానికి ఏదైతే వర్క్ కావాలో అదంతా కూడా రెడీ అయితే చేసి పెట్టుకున్నారండి. పైన మనకు ఈ ఐకానిక్ టవర్ పైన ఉన్న ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా నీట్గా రిమూవ్ చేసి పెట్టేస్తున్నారు. అలాగే కొత్త ఐరన్ రాడ్లు కూడా అయితే మనకు అక్కడ దెబ్బలు దెబ్బలుగా పెట్టున్నారు చూడండి, కనిపిస్తుంది కదా బ్లాక్గా. అక్కడ అన్నీ కూడా కొత్త ఐరన్ రాడ్లు కూడా వేసి అయితే పెట్టుకున్నారండి. మనకేంటంటే ఇక్కడ ఒక 3 డేస్ నుంచి అయితే వర్షం వస్తుంది కదా, అందువల్ల ఏంటంటే ఈ చిన్న చిన్న వర్క్ అయితే ఎక్కడ ఆకుండా అయితే బేసిక్ వర్క్ ఏదైతే కావాలో ఆ వర్క్ని అయితే చేసుకుంటూ ఉన్నారండి నీట్గా. మళ్ళీ ఐరన్ రాడ్స్ రిమూవ్ చేసుకుని అలా కొత్త ఐరన్ రాడ్లు తీసుకెళ్ళి అక్కడైతే పెట్టుకుంటున్నారనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే మొత్తం ఇక్కడంతా నీట్గా చేసుకున్నారు కదా, దీనివల్ల ఏంటంటే మనకు ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా కొంచెం వాటర్ అనేది అంతగా ఉండదండి. మొత్తం కూడా అటు సైడ్ చూసుకున్నా కూడా ఒక దెబ్బలాగా బయట నుంచి వాటర్ రాకుండా అన్నీ కూడా నీట్గా వేసుకున్నారు. ప్రజెంట్ ఇక్కడున్న వాటర్ మాత్రం డీవాటరింగ్ చేస్తున్నారండి. ఇక్కడంతా మొత్తం ఇటు సైడ్ కూడా మొత్తం దిబ్బలాగా వేసుకున్నారు, వాటర్ అనేది బయట నుంచి రాకుండా. మొత్తం చూడండి అక్కడ మనకు బ్లాక్గా కనిపిస్తుంది కదా అక్కడక్కడ ప్రతి అదంతా కొత్త ఐరన్ రాడ్లు అండి. రీసెంట్గా మనకు ఈ ఐకానిక్ టవర్ 1, 2కి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా వచ్చాయన్నమాట. ఆ మెటీరియల్స్ అన్నీ కూడా అక్కడైతే నీట్గా దించుకో ఉన్నారు. మొత్తం పైన ఐరన్ రాడ్లు అవన్నీ కూడా నీట్గా కట్ చేసేసారండి. పనికిరాని ఐరన్ రాడ్లు అయితే నీట్గా తీసేశారు. పనికొచ్చేటివి అయితే ఒకవేళ వంగి ఉన్నా కూడా నీట్గా అయితే మలుచుకున్నారనమాట. సో ఇక్కడ నుంచి విజువల్ చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. అవన్నీ పైన ఉన్న ఐరన్ రాడ్లు మీకు ప్రీవియస్ వీడియోలో చూసుకుంటే పైన ఉన్న ఐరన్ రాడ్లు మొత్తం కట్ చేసేస్తున్నారండి. వంగిపోయినట్టువి కానీ బాగా తుప్పు పట్టినట్టు కానీ అవన్నీ కూడా మొత్తం నీట్గా అయితే కట్ చేసేస్తున్నారు. ఇక్కడ ఉన్నాయి చూడండి కిందంతా మొత్తం కొత్త ఐరన్ రాడ్లు అయితే మొత్తం కింద అయితే వేసి పెట్టుకున్నారండి ఇంకా వర్క్ స్టార్ట్ చేయడానికి అన్నమాట.
ఆల్రెడీ మనకి ఏంటంటే అయినా కూడా వర్షం వస్తున్నా కూడా చిన్న చిన్న వర్క్స్ అయితే ఎక్కడ ఆపకుండా చేసుకుంటున్నారండి. ఈ పవర్కి సంబంధించిన వర్క్స్ కూడా అక్కడ వైర్లు అవి లాక్కోవడం, ఈ వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి ఈ ఐకానిక్ టవర్ 1 and 2 దగ్గర అయితే. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ఏంటంటే ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పవర్కి వాటికంతా ఇక్కడంతా మొత్తం రెడీ చేసుకుంటున్నారు ట్రాన్స్ఫార్మర్లు అవన్నీ పెట్టడానికి. ఆ వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయండి వర్షం వస్తున్నా కాడ. మీరు ఇక్కడ బోర్డు చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకు ఐకానిక్ టవర్ 1 and 2కి సంబంధించిన డీటెయిల్స్ అండి. ఇది ఐకానిక్ టవర్ 1 and 2 వచ్చేసి B+G+39 floors విధానంతో అయితే ఉంటుంది. అలాగే ప్రాజెక్ట్ కాస్ట్, అలాగే దాని బిల్డప్ ఏరియా అన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నా కదండి, ఈ లారీలన్నీ కూడా ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ చేసే లారీలు అండి. ప్రజెంట్ వర్షం వల్ల ఏంటంటే ఇక్కడ ఆగున్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చండి ఐకానిక్ టవర్ 2 దగ్గర అయితే. సో వర్షం వస్తున్నా కూడా ఎక్కడనేది వర్క్ అనేది ఆగలేదండి. మొత్తం కూడా ఈ ఐరన్ రిమూవ్ అవన్నీ కూడా చేస్తున్నారనమాట ఇక్కడ. సో కనిపిస్తున్నారు కదా జనాలు ఎంతమంది వర్క్ చేస్తున్నారు. అటు సైడ్ ఇటు సైడ్ దాదాపు ఒక 15 మంది అయితే వర్క్ చేస్తున్నారండి ఈ ఐకానిక్ టవర్ 2 దగ్గర అయితే. మొత్తం నీట్గా అంటే కొన్ని అయితే వంగిపోయి ఉన్నాయి కదా, ఐరన్ డాట్స్ మొత్తం అన్నింటిని కూడా క్లియర్ చేస్తున్నారు మనకు ఐకానిక్ టవర్ 2 దగ్గర అయితే. సో అది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ 1 అండి. ఈ రెండు కూడా మనకు ఐకానిక్ టవర్ 1 and 2 అనేది రెండు కూడా షాపూర్జీ పాలంజీ వాళ్ళు అయితే కడుతున్నారండి. మొత్తం కూడా ఇక్కడంతా చూడండి, ఇదంతా కూడా ఈ మట్టి అంతా మనకు ఐకానిక్ టవర్ 2 దగ్గర తీసిన మట్టి అండి ఇవన్నీ కూడా. అలాగే మనకి మీరు ఇక్కడ గమనించారా, ఇక్కడంతా వెహికల్స్ అయిపోవడానికి కూడా అటు సైడ్ నుంచి ఒక వే వేసుకున్నారు, అటు సైడ్ నుంచి మొత్తం మూడు వైపుల నుంచి అయితే ఒక రూట్ అయితే వేసుకో ఉన్నారండి వెహికల్స్ అయిపోవడానికి. ఇవన్నీ కూడా వెహికల్ వేసుకున్నారనమాట మొత్తం కూడా. మొత్తం పైన ఏంటంటే కొంతవరకు అయితే వంగిన ఇటు సైడ్ మొత్తం కూడా నీట్గా రిమూవ్ కట్ చేసేస్తున్నారు పనికిరానటివి. ఇటు సైడ్ ప్రజెంట్ ఇటు సైడ్ ఉన్న వర్క్స్ అయితే జరుగుతున్నాయి, బ్యాక్ సైడ్ అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయండి ఐకానిక్ టవర్ 2 దగ్గర అయితే. అలాగే మనకు ఐకానిక్ టవర్ 1 దగ్గర చూసుకుంటే ఎక్కడ కూడా ఐరన్ రాడ్స్ అనేటివి వంగిపోయినటివి కానీ అవన్నీ కూడా ఎక్కడ లేవండి. మొత్తం కూడా రిమూవ్ చేసి కొత్త ఐరన్ రాడ్లు కూడా తీసుకొని వచ్చి అక్కడైతే పెట్టున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే మనకు వచ్చి ఐకానిక్ టవర్ 3 అనమాట. ఇది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ 4 అండి. ఇక్కడైతే దానికి సంబంధించిన ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా తీసేసిన ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టున్నారు. ప్రజెంట్ ఇక్కడ వర్షం వస్తున్నా సరే వర్క్స్ అనేది ఎక్కడ ఆగలేదండి, వర్క్స్ అనేది జరుగుతూనే ఉంది. మనకు ఈ రెండు ఐకానిక్ టవర్స్కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి L&T వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఐకానిక్ టవర్ 5 మనకు NCC వాళ్ళు, ఐకానిక్ టవర్ 3 and 4 L&T వాళ్ళు అనమాట. ఇక్కడ అన్నీ కూడా తీసేసిన ఐరన్ రాడ్లు అవన్నీ కూడా ఇక్కడైతే పెట్టుకో ఉన్నారనమాట. చూపిస్తా పదండి.
చూస్తున్నారు కదా మొత్తం ఇవన్నీ కూడా పనికిరాని ఐరన్ రాడ్లు. కొన్ని అయితే పనికి వచ్చే ఐరన్ రాడ్లు టెస్ట్ చేసి అయితే కొన్ని ఉంచి దాన్ని అయితే మలుచుకొని అయితే పెట్టుకున్నారనమాట. రిమైనింగ్ పనికిరాదు అనుకున్నట్టు మొత్తం కూడా తీసి ఇక్కడ ఒక సైడ్ అయితే పడేస్తున్నారు చూడండి. మొత్తం ఐరన్ రాడ్స్. ప్రజెంట్ ఇది మనకు ఐకానిక్ టవర్ 3. ఐకానిక్ టవర్ 3 దగ్గర మీరు చూసుకున్నట్లయితే ఇది వరకు ఐకానిక్ టవర్ 3 అనేది 3 దగ్గర సో మీరు చూసుకోండి హైట్గా ఉండేది మొత్తం వంగిపోయి ఉండేవి. అవన్నీ కూడా తీసేసి మిడిల్లో ఒక లైన్ మాత్రమే వంగిపోయిన ఐరన్ రాడ్లు ఉంచారండి. రిమైనింగ్ అన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నారు. అలాగే ఈరోజు మనకు వర్షం వస్తుంది కదా 2 డేస్ నుంచి, దీన్ని మొత్తం చూడు ఇసుకంతా ముందంతా వేసుకో ఉన్నారు. అలాగే అక్కడ చూడండి మొత్తం బస్తాలకి అయితే నీట్గా అటుపక్క ఉన్న వాటరు ఇటుపక్క రాకుండా మొత్తం బస్తాలతో అయితే నీట్గా కట్టుకుంటున్నారండి. చూస్తున్నారు కదా ఇంత కూడా. అలాగే మనకు ఐకానిక్ టవర్ 4, 3 దగ్గర అయితే ఈ ఎల్ఎన్టీ వాళ్ళు వెహికల్స్ అయిపోవడానికి ఒక రోడ్డు లాగైతే వేసుకున్నారనమాట. చూస్తున్నారు కదా. అలాగే మనకు అక్కడ ఐకానిక్ టవర్ 4 ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా మనకు ఇసుక అనేది నీట్గా వేసుకుంటుంది ఒక దెబ్బలాగా నీట్గా. వర్షం వచ్చినప్పుడు వాటర్ అనేది రాకుండా నీట్గా. ఇదివరకు ఏంటంటే మనకు చిన్న చిన్న వర్షాలకి ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర మొత్తం కూడా వాటర్ అనేది నిలబడిపోయేటివి. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదండి. అలాగే మనకు కాస్త కోస్త వాటర్ ఉన్నా కూడా ఒక ఇక్కడ నుంచి గుంతలో తోకుని ఆ గుంతలోకి వచ్చిన తర్వాత మొత్తం ఇక్కడ నుంచి అయితే డీవాటరింగ్ అయితే చేస్తున్నారు ఈ ట్రాక్టర్ త్రూ అయితే. చూస్తున్నారు కదా మొత్తం కూడా. అక్కడైతే మనకు బస్తాలు వేస్తున్నారు చూడండి. వర్షం వస్తుంది కదా, వాటర్ అనేది రాకుండా బస్తాలు అయితే వేస్తున్నారు కింద బాగాన. ఒకవేళ అంటే యువతల సైడ్ నుంచి అయితే మ్యాక్సిమం రాదండి, ఎందుకంటే నీట్గా వేసుకున్నారు కదా, బయట నుంచి అయితే రాదు, ఎందుకంటే బయట కూడా పెద్ద హైట్లో లేపేస్తున్నారు ఇదంతా కూడా. అక్కడైతే మనకు అటు సైడ్ నుంచి ఒకవేళ ఇటు సైడ్ రాకుండా, అలాగే మనకు ఐకానిక్ టవర్ పక్కనే చూడండి 3 పక్కనే ఒక కట్టలాగైతే వాటర్ రాకుండా వేసుకున్నారు. ఇటు సైడ్ నుంచి అవతలకు పోవు, ఒకవేళ అవతల సైడ్ నుంచి యువతలు రాకుండా కట్ట అయితే వేసుకుంటున్నారు. వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇది మనకు ఐకానిక్ టవర్ 4 అండి. ఇక్కడ కూడా మొత్తం నీట్గా ఒక సైడ్ మొత్తం కూడా ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా తీసేస్తున్నారు. పైన ఉన్న వంగిపోయిన ఐరన్ రాడ్లు కొన్ని అయితే మలుచుకున్నారు, కొన్ని అయితే కట్ చేసేస్తున్నారు అనమాట ఐరన్ రాడ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఐకానిక్ టవర్ 3 అనమాట. 4, ఇది ఐకానిక్ టవర్ 3. ఈ రెండింటి మధ్యలో అయితే, ఎందుకంటే ఈ రెండు కూడా ఒకే కంపెనీ అయితే కడుతుంది కదా ఎల్ఎన్టీ వాళ్ళు. సో ఒక రూట్ లాగా అయితే రోడ్ లెవెల్ అయితే వేసుకున్నారు. ప్రజెంట్ ఏంటంటే వర్షం వల్ల కొంచెం బురదలాగా క్రియేట్ అయ్యిందండి. అంటే ఇటు పక్కంతా మొత్తం గ్రావెల్ అవన్నీ వేసుకున్నారు కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంది నడిచిపోవడానికి. అటు కూడా మిడిల్ అయితే ఏంటంటే వెహికల్స్ అవి తిరుగున్నాయి కదా. ఇప్పుడు రీసెంట్గా మనకు జేసీబీ అవి వర్క్ చేయడానికి అవన్నీ కూడా పోయి ఉన్నాయి. ఆ టైర్ అవన్నీ ఉందన్నమాట. బురద అయితే పై పైన ఉంది కానీ లోపల అనేది బురద అయితే లేదు. ఇవన్నీ కూడా నీట్గా ఇసుక అయితే వేసి పెట్టుకున్నారు చూడండి. ఎంత వర్షం వచ్చినా కూడా ఇంకా ఐకానిక్ టవర్ దగ్గర అయితే వర్షం అయితే పోదండి. మొత్తం దిబ్బలాగా అయితే నీట్గా వేసి అయితే పెట్టుకున్నారు.
వర్షం వస్తున్నా కూడా వర్క్స్ అనేది జరుగుతూనే ఉన్నాయి చూడండి. ఈ వాటర్ రాకుండా చూస్తున్నారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా ఏంటంటే మనకు ఈ బస్తాలు వేస్తున్నారు కదా, ఇది వాటర్ రాకుండా కాదండి, ఏదైనా మిషనరీస్, చిన్న చిన్న మిషనరీస్ ఈ వాటర్లో తడవకుండా అయితే దీని మీద పెట్టుకోవడానికి నీట్గా బస్తాలు ఇసుకలు వేసి అయితే నీట్గా ఒక ఫ్లాట్ లాగా చేసుకుంటున్నారు అనమాట. మొత్తం చూస్తున్నారు కదా, అంటే ఇంకా వర్షం అనేది వచ్చినా కూడా నీళ్ళు అనేది నిలబడవండి. మొత్తం కూడా ఇసుక అనేది నీట్గా ఒక పెద్దగా ఎత్తి వేసుకోన్నారు కాబట్టి ఒక దెబ్బలాగా మొత్తం కూడా లేదనమాట. అటుపక్క ఏంటంటే ఇదండి ప్రజెంట్ మనకి ఏంటంటే ఈ ఐకానిక్ టవర్ 3 and 4 దగ్గర అయితే వర్క్ చేసుకోవడానికి అన్నీ కూడా బేసిక్ వర్క్ అయితే అన్నీ చేసి రెడీ చేసి అయితే పెట్టుకున్నారండి. ప్రజెంట్ ఇప్పుడైతే మనకు 3 డేస్ నుంచి వర్షం వస్తూనే ఉంది. సో దానివల్ల అయినా కూడా మనకు వాటర్ అనేది ఎక్కడ కూడా నిలబడే సిచ్యువేషన్ అయితే లేదండి. అన్నీ కూడా ఐకానిక్ టవర్ ప్రీవియస్ వీడియోలో మీరు చూసుకుంటే ఐకానిక్ టవర్ 5 దగ్గర కూడా మొత్తం బేసిక్ వర్క్ అంటే వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నారు కదండి. ప్రజెంట్ మనకు ఐకానిక్ టవర్ 1, 2, 3, 4 దగ్గర అయితే ప్రజెంట్ వర్క్స్ అయితే ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది, ఎందుకంటే మీకు డౌట్ అయితే ఉండొచ్చు, 3 డేస్ నుంచి వర్షం వస్తుంది కదా, అక్కడ వాటర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వర్క్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు డౌట్ అయితే వచ్చి ఉంటుంది. దానికైతే ఈ వీడియోలో మీకు క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మనకి ఏంటంటే ఐకానిక్ టవర్ 1 and 2 వచ్చేసి షాపూర్జీ పాలోంజీ వాళ్ళైతే కడుతున్నారండి. అలాగే ఐకానిక్ టవర్ 3, 4 వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళైతే కడుతున్నారనమాట. ఈ నాలుగు కూడా B+G+ 39 floors విధానంతో అయితే ఉంటుందండి. సో ఇదండి, ఇంతటితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. అలాగే ఎండ్ కార్డ్లో ఐకానిక్ టవర్ 5 యొక్క అప్డేట్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి అయితే చూడండి.